హలో. చాలామంది చాలా క్వశ్చన్స్, అసలు బ్రెస్ట్ ఫీడింగ్ ఎట్లా ఆపాలి, కరెక్ట్ ఏజ్ ఏంటి, అసలు ఏ ఎట్లా స్టార్ట్ చేయాలి అని చాలా అంటే చాలా, మోస్ట్లీ హండ్రెడ్ క్వశ్చన్స్లో నైంటీ క్వశ్చన్స్ ఇవే వస్తున్నాయి. సో చాలా డేస్ నుంచి వస్తున్నాయి. సారీ నేను లేట్గా రెస్పాండ్ అవుతున్నందుకు, అసలు టైం ఉండలేదు. సో సో ఇది నేనేం డాక్టర్ని కాదు అండ్ నేనేమో పది మంది పిల్లల్ని కనలేదు. బట్ నా ఎక్స్పీరియన్స్, నా ఇద్దరు పిల్లలతో నాకున్న ఎక్స్పీరియన్స్తో మాత్రమే నేను ఏదైనా చెప్తా. అండ్ లేదు అంటే కొన్ని రీసెర్చ్ చేసి చదువుకొని అన్నీ గూగుల్లో కానీ బుక్స్ కానీ అక్కడ ఇక్కడ కొందరు డాక్టర్స్తో కూడా మాట్లాడతా. నేను ఎప్పుడైనా పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళినా, క్లినిక్ దగ్గరికి వెళ్ళినా ఇట్లా నేను ఓపెన్గా మాట్లాడతాను అన్నమాట. అడుగుతా డైరెక్ట్గా, కొంచెం సిగ్గుపడకుండా అడిగేస్తా. సో అట్లా వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను మీకు షేర్ చేస్తున్నా. సో ఫస్ట్లీ అసలు బ్రెస్ట్ ఫీడింగ్ ఎప్పుడు ఆపాలి అని అంటే WHO ప్రకారము వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ ఈ మధ్యలో ఆపేయొచ్చు. కానీ పర్సనల్ రీజన్స్, వర్క్ రీజన్స్, మదర్కి హెల్త్ అండ్ ఫీడింగ్ రాకపోయినా, ఇదన్నీ ఏ రీజన్ అయినా కూడా మీరు ఇష్టం ఉన్నప్పుడు ఆపచ్చు. కానీ ఒక టూ ఇయర్స్ వరకు ఇస్తే చాలా మంచిది మీకు మిల్క్ ప్రొడక్షన్ ఉంటే. లేదు అంటే వన్ పాయింట్ ఫైవ్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ లోపు ఎప్పుడైనా ఆపేయచ్చు. కానీ ఎట్లా ఆపేయాలి? అలవాటైన పిల్లలు కానీ మదర్స్ కానీ అసలు సడన్గా ఈ ట్రాన్సిషన్ అనేది మస్తు కష్టమవుతుంది. పిల్లలైతే అసలు చాలామంది పిల్లలు పాలు తాగకుండా పడుకోరు. సో అట్లాంటి పిల్లలకి ఎట్లా మానేయాలి? కొందరైతే చాలా ఈజీగా మానేస్తారు. లైక్ మా పెద్ద బాబు ఉండే, వాడు జస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్కే పాలు మానేసిండు. ఎందుకంటే నేను అప్పటికే టూ మంత్స్ ప్రెగ్నెంట్. సో నేను ఆపేయాల్సి వచ్చింది, నాకు హెల్త్ బాగాలేకుంటే. ఇంకా ఒక వన్ వీక్లోనే ట్రాన్సిషన్ అయిపోయింది. బాగా డబ్బా పాలు అలవాటు చేసినాము. సో వాడికి అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఒక ఫైవ్ ఫైవ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి ఇక్కడ. అసలు ఏంటిది అనేది నేను వన్ బై వన్ చెప్తా మీకు.